ఈ రోజు రూలింగ్ పార్టీకి సంబంధించిన ఒక MP candidate socialist and secular words ని preamble నుండి తీసేయాలని ప్రైవేట్ మెంబర్ బిల్లు ప్రవేశపెట్టాడు.
అవును, ఆ రెండు పదాలు అసలు రాజ్యాంగం బేసిక్ స్ట్రక్చర్లో లేవు. ఎమర్జెన్సీ సమయంలో 1976లో చేర్చారు.
మొదట ఈ పదాలు లేవని నాకు అర్థమైంది. కానీ ఇవి ఉన్నంత వరకు ఎవరికి ఏ నష్టం లేదు కదా. అయితే ఇప్పుడు తీసేయాలి అనడానికి కారణం ఏమిటి?
ఈ socialist అంటే ప్రభుత్వం ఎక్కువ బాధ్యతలు తీసుకోవాలి. కానీ మన ప్రభుత్వంకి free economy, private sector, development పాలసీసే ముఖ్యం.
ఇక secular అంటే మన దేశం అన్ని మతాలకు సమాన గౌరవం అందిస్తుంది. కానీ ఈ పదం తీస్తే ఒక మతాన్ని మాత్రమే ముందు పెట్టడానికి ప్రభుత్వంకి అవకాశం కలుగుతుంది.
ఈ secular అనే పదం ప్రియాంబుల్లో ఉన్నంతకాలం దేశం చట్టపరంగా అన్ని మతాలకు స్వేచ్ఛ ఉంటుందని గుర్తు చేస్తుంది కదా. దీనిని ఎవరు సవరించలేరా?
KeshavanandaBharati కేసు ప్రకారం రాజ్యాంగంలోని ప్రాథమిక నిర్మాణం మార్చలేము. అంటే preamble నుంచి ఈ పదాలు తీసేస్తే, ఎస్పెషలీ ఈ రోజు ఉన్న మత రాజకీయాల వాతావరణంలో వివిధ మతాలు సమంగా బతికే పరిస్థితి దెబ్బతింటుంది.
ఈ పదాలు తీసేస్తే మత ఘర్షణలు ఎలా వస్తాయని మీరు అంటున్నారు?
దీని వెనక ఏ సంస్థ హస్తం ఉందో, అసలు తీసేయడానికి వీళ్ళకి ఎందుకు ఇంత ఆరాటమో, ఈ పదాలు ఎందుకు అడ్డంగా అనిపిస్తున్నాయో ఒక్కసారి లోపల ఆలోచించండి.